పిల్లలకు పెద్దలకు అందరికీ విజ్ఞాన వినోదాల్ని అందించిన చందమామ కథలు. ఈ చందమామ కథలు నేను చెప్పిన కథల్లో వీడియోస్గా విడుదల అవుతున్నాయి. తప్పకుండా మీరు నా ఛానల్ నేను చెప్పిన కథలకు విచ్చేసి తప్పకుండా ఈ చందమామ కథలను వీక్షించుతారని కోరుకుంటూ అంతరంగికుడు అనే కథను చెప్పబోతున్నాను. తప్పకుండా విని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి కొంతమందికి షేర్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. మహేంద్రగిరిని పురంధరుడనే రాజు పాలించేవాడు. ఆయన రాజ్యతంత్రం బాగా తెలిసినవాడే కాక గొప్ప కళాపోషకుడు కూడా. అందుచేత ఆయన వివిధ కళలలో ప్రతిభ గలవారిని అవకాశం దొరికినప్పుడల్లా సత్కరిస్తూ ఉండేవాడు. ఒకనాడు పురంధరుడి సభకు ఒక విదేశీయుడు వచ్చాడు. అతని పేరు శ్రీకంఠుడు. ఇతిహాసాలు రాయటం అతని వృత్తి. అతడు అనేక దేశాలు తిరిగి ఒక్కొక్క సంవత్సరం పాటు ఉండి ఆ దేశ భాష నేర్చుకుని సంవత్సరం పూర్తి అయ్యేలోపుగా ఆ దేశానికి సంబంధించిన చరిత్ర సమగ్రంగా రాశాడు. ఇలా అతను పద్నాలుగు భాషలలో ప్రావీణ్యం సంపాదించి పద్నాలుగు దేశాల చరిత్రలు రచించి ఇప్పుడు మహేంద్రగిరికి వచ్చాడు. అలాంటి వాడు తన రాజ్యానికి వచ్చినందుకు పురంధరుడు ఎంతో సంతోషించి, మా నగరంలో కూడా ఒక సంవత్సరం ఉండి మా దేశ చరిత్ర కూడా రాయండి, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అన్నాడు. అలాగే చేస్తాను, నన్ను ఏడాది పాటు మీ అంతరంగికుడిగా ఉంచుకుని మీ వెంట ఉండనివ్వండి, అందువల్ల నా పని తేలిక అవుతుంది అన్నాడు శ్రీకంఠుడు. అందుకు పురంధరుడు సమ్మతించాడు. శ్రీకంఠుడు అధికారరీత్యా రాజుగారి అంతరంగికుడి హోదా సంపాదించి రాజు వెంట విహారాలకు, వేటకు, యుద్ధాలకు సైతం వెళుతూ రాజుగారి పరిపాలనా విధానాలన్నీ నిశితంగా పరిశీలిస్తూ అప్పుడప్పుడు నగరంలో పర్యటనలు చేస్తూ అన్ని రకాల వాళ్లతోనూ అనేక విషయాలు మాట్లాడుతూ కాలం గడపసాగాడు. అతను రాజుగారి అంతరంగికుడని నగరంలో అందరికీ త్వరలోనే తెలిసిపోయింది. అందుచేత అందరూ అతనికి ఎంతో గౌరవం చూపేవారు. నగరంలోని ధనికులు, వర్తకులు అతన్ని పిలిచి విందులు చేసేవారు. అతని ద్వారా లాభం పొందవచ్చునని వారి ఆశ. శ్రీకంఠుడు మహేంద్రగిరి చరిత్ర కూడా పూర్తి కావచ్చింది. ఒకరోజు రాజుగారు ఆ అసంపూర్ణ గ్రంథాన్ని తెప్పించుకుని చదివాడు. అందులో ఆ దేశపు ఆచార వ్యవహారాలు, ప్రజాక్షేమం గురించి ఉన్న విషయాలు అలాగే దా ప్రజల క్షేమం కోసం రాజుగారు తీసుకునే ప్రత్యేక చర్యలు, రాజుగారికి సభా ప్రముఖులకు మధ్య ఉండే విశ్వాసము, సహకారము మొదలైనవన్నీ చక్కగా వర్ణించి ఉన్నాయి. ఈ నగర ప్రజలు అమాయకులు, రాజు ధర్మాత్ముడు, రాజోద్యోగులు అపారమైన రాజభక్తి గలవారు. అయితే ఈ నగరపు వర్తకులు, ధనికులు అక్రమంగా ధనార్జన చేసి మోసంతో జీవిస్తున్నారు అని శ్రీకంఠుడు ఆ గ్రంథంలో రాశాడు. ఈ చివరి మాట రాజుకు నచ్చలేదు. ఆయన శ్రీకంఠుణ్ణి పిలిపించి, నీ గ్రంథం అంతా బాగానే ఉన్నది, అందులో వంక పెట్టడానికి ఏమీ లేదు. కానీ నా నగరంలోని వర్తకులు, ధనికులు స్వార్థపరులని, మోసగాళ్ళని రాశావు. ఇది ఎంత మాత్రమూ నిజం కాదు. వాళ్లను గురించి నాకు బాగా తెలుసు అన్నాడు. నేను రాసిన దానిలో ఏమన్నా తప్పులుంటే క్షమించాలి. తప్పులన్నీ సవరణ చేసి మరీ వెళ్ళిపోతాను అన్నాడు శ్రీకంఠుడు. ఈ మాటతో రాజు తృప్తిపడ్డాడు. మర్నాడు శ్రీకంఠుడు నగరంలో గల గొప్ప ధనికులను, వర్తకులను చూడబోయి, రాజుగారు చక్రవర్తి గారికి కానుక పంపాలట, మీ వద్ద ఉన్న మేలు రకం వజ్రాలు జాబితా తీసుకుని ఇయ్యండి అని అడిగాడు. అలాగే అతను కొందరి దగ్గర బంగారం కూడా పుచ్చుకున్నాడు. రాజుగారికి చాలా సన్నిహితుడు గనక అందరూ అతనికి లక్షలు విలువ చేసే వస్తువులను సంకోచించకుండా ఇచ్చేసి అతను తయారు చేసిన జాబితాల మీద సంతకాలు చేశారు. మర్నాడు తెల్లవారేసరికి క్రితం రాత్రి శ్రీకంఠుడు నగరం నుంచి పరారీ అయినట్టు పుకారు పుట్టి నగరమంతా పాకింది. కిందటి రోజు అతనికి వజ్రాలు బంగారము ఇచ్చిన వాళ్ళందరూ జాబితాలతో సహా రాజు వద్దకు వెళ్ళి, రక్షించండి మహాప్రభో, మీ అంతరంగికుడు మీ పేరు చెప్పి మమ్మల్ని దోచేశాడు. ధర్మప్రభువులు తమరు మాకు కలిగిన నష్టానికి పరిహారం ఇవ్వటం న్యాయం అని మొరపెట్టుకున్నారు. శ్రీకంఠుణ్ణి వజ్రాలు బంగారము వసూలు చెయ్యమని తాను నియోగించలేదు గనక అతను ధనికులను లూటీ చేసి పారిపోయి ఉంటాడని నమ్మి రాజు కోశాధికారిని పిలిచి ఎవరెవరికి ఎంత పరిహారం ఇవ్వాలో లెక్క కట్టమన్నాడు. కోశాధికారి అందరి జాబితాలు తీసుకుని లెక్క కట్టితే వారికి పరిహారం ఇవ్వవలసిన మొత్తం ఖజానాలోనే లేదు. ఈ మాట విని రాజు కుంగిపోయాడు. ఇంతలో శ్రీకంఠుడు అక్కడికి ఒక పెద్ద సంచితో వచ్చాడు. అతను ఆ సంచిని రాజుగారి ముందు ఉంచి ఆయనకు ఒక జాబితా కూడా ఇచ్చి, ఎవరెవరి దగ్గర నేను ఏమేమి తీసుకున్నది జాబితా రాశాను, దాని ప్రకారం ఎవరి సొత్తు వారికి తిరిగి ఇప్పించండి అన్నాడు. శ్రీకంఠుణ్ణి చూడగానే ఫిర్యాదీలకు ముచ్చెమటలు పోశాయి. రాజు ఇంకా ఏమీ అనకముందే వాళ్ళు రాజు ముందు సాష్టాంగపడి, మహారాజా, మేము సమర్పించిన జాబితాలు సక్రమంగా లేకపోతే క్షమించండి. అంతరంగికుడు పరారీ అయ్యారని విని లోభబుద్ధితో జాబితాలు పెంచాము అన్నారు.
రాజు వారి సొత్తు వారికి ఇయ్యటానికి నిరాకరించి వాళ్లను పంపేసి శ్రీకంఠుడు తెచ్చిన సంచిని కోశాధికారి పరం చేసి ఖజానాలో చేర్చమన్నాడు. తరువాత ఆయన శ్రీకంఠుడితో, నీ గ్రంథంలో అబద్ధం అంటూ ఏమీ లేదని నిరూపించడానికి చాలా శ్రమపడ్డావు అన్నాడు. గొప్పవాళ్లను గురించి నిజం రాయటానికి ఇలాంటి పాట్లు చాలా పడాలి. మహారాజా, ఇది కూడా ఒక కళ అన్నాడు శ్రీకంఠుడు. తరువాత అతను పురంధరుడి వద్ద గొప్ప సన్మానము, అంతులేని బహుమానాలు పొంది మరొక దేశానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.
తప్పిపోయిన సిరి. ఒక చిన్న పల్లెలో మందరుడు అనే ఒక బీదయువకుడు ఉండేవాడు. అతడికి తల్లిదండ్రులు గాని చుట్టపక్కాలు గాని ఎవరూ లేరు. జీవనోపాధికి అవసరమైన ఏ వృత్తి కూడా అతడికి అలవడలేదు. ఒకనాటి రాత్రి భోజనాలైన తరువాత పల్లెవాసుల్లో కొందరు పెద్దలు లోకాభిరామాయణం మాట్లాడుకునేందుకు ఒక రావి చెట్టు కింద కూర్చున్నారు. మాటల సందర్భంలో పేదవాడైన మందరుడి ప్రస్తావన వచ్చింది. వాడికి ఏదైనా వృత్తి కల్పించి వీలైతే ఒక ఇంటివాణ్ణి చేయడం పల్లెలో పెద్దలమైన మన బాధ్యత అని నిర్ణయించుకున్నారు. ఆ మరుసటి రోజు నుంచి పల్లెలో ఉన్న నూరు కుటుంబాల వారికి కుటుంబానికి ఒక కావిడి చొప్పున చెరువులో నీళ్లు మందరుడు చేరబోయాలని అతడికి తెలియబరిచారు. ఇందుకు ప్రతిఫలంగా రోజు ఒకరి ఇంట్లో భోజనం, అందరూ కలిసి అతడికి ఒక చిన్న ఇల్లు కట్టిపెట్టడం ఏర్పాటు జరిగింది. ఆనాటి నుంచి మందరుడు ఉదయం మొదలు సాయంకాలం వరకు పల్లెలోని వారికి కావిడితో నీళ్లు చేరబోస్తూ ఉండేవాడు. కొన్నాళ్ల తర్వాత ఒకనాటి రాత్రి ఊరి పెద్దలందరూ రావి చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే మందరుడు కూడా కొంచెం ఎడంగా కూర్చుని వింటున్నాడు. ఆ పల్లెలో ఉన్న అతి పురాతనమైన శివాలయాన్ని గురించి సంభాషణ ప్రారంభమైంది. ఆ ఆలయంలో ఒక శాసనం ఉందని, అందులో అతి చిత్రమైన విషయం చెక్కబడి ఉందని ఒక వృద్ధుడు అన్నాడు. ఆ శాసనంలో ఎవడైనా సరే శివలింగానికి నూట యాభై బిందెల నీరు అభిషేకం చేస్తే చక్రవర్తి అవుతాడని లిఖించబడి ఉన్నది.
పెద్దల్లో ఒకడు ఆ శాసనం వట్టి కల్లా అని వాదించాడు. నూట యాభై బిందెల నీరు శివలింగానికి అభిషేకం చేస్తేనే చక్రవర్తి పదవి లభ్యం అయ్యేటట్టయితే ఆ పని ప్రతివాడు చేయగలరని, అందరూ చక్రవర్తులు కాగలరని వెటకారంగా మాట్లాడాడు. కొంత వాదం జరిగిన తరువాత తక్కిన పెద్దలు కూడా ఆ శాసనం కల్ల అయి ఉంటుందని అంగీకరించారు. ఈ వాదోపవాదాలన్నీ విన్న మందరుడికి ఆ రాత్రి నిద్ర పట్టింది కాదు. అతి పురాతనమైన ఆ శాసనం కల్లా ఎలా అవుతుంది అనుకున్నాడు. నూట యాభై బిందెల నీరు చెరువు నుంచి తెచ్చే ఓపిక పట్టుదల లేకనే వాళ్ళంతా దాని గురించి ఈసడింపుగా మాట్లాడారన్న నమ్మకం అతడికి కలిగింది. నా పనే నీళ్లు మోయటం గదా, నూట యాభై బిందెల నీరు తెచ్చి ఆ శివలింగానికి అభిషేకం చేస్తాను. శాసనం ప్రకారం అయితే చక్రవర్తినవుతాను, లేదు ఇంత పుణ్యం అయినా రాకుండా పోతుందా అనుకున్నాడు మందరుడు. ఇక మరుసటి రోజున పల్లెలో వాళ్లకు నీళ్లు చేరబోయడం అవగానే శివలింగానికి అభిషేకం ప్రారంభించాడు. ఒకటి రెండు మూడు లెక్క కట్టి నీళ్ల బిందెలు శివలింగం నెత్తిన పోయసాగాడు. సరిగా నూట నలభై బిందెల నీరు అభిషేకం చేసేసరికి మందరుడికి నిస్త్రాణం వచ్చింది. ఆయాసంతో కాళ్లు తడబడసాగాయి. ఇంకా ఒక్క పది బిందెల నీరే గదా, కాస్త ఓపిక తెచ్చుకుంటే సరి అని దృఢ నిశ్చయం చేసుకున్నాడు. కాని మరి ఎనిమిది బిందెల నీరు తెచ్చేసరికి ఆయాసం మరీ ఎక్కువయ్యింది. ఆయాసపడుతూ అతడు శివలింగానికేసి చూసి తరువాత తనను తను పరీక్షగా చూసుకున్నాడు. నూట నలభై ఎనిమిది బిందెల నీరు అభిషేకం చేసినా నాలో చక్రవర్తి లక్షణాలు ఏమీ కనబడటం లేదు. అంతా తెలిసిన పల్లె పెద్దలు ఈ శాసనం కళ్ళ అనటం నిజమే అయి ఉంటుంది. నేను వెర్రిబాగుల వాణ్ణి కనుకే అనవసరంగా ఇంత శ్రమపడ్డాను. సరే, అయిందేదో అయ్యింది. ఈసారి కావిడి తెచ్చి ఆ రెండు బిందెలను శివలింగం మీద ఎత్తి కొడతాను. నాకు అనవసరంగా ఇంత శరీర కష్టం కలిగించినందుకు ఈ శివలింగం బద్దలు కావలసిందే. తరువాత ఊళ్ళో వాళ్ళు నన్ను తిట్టని కొట్టని ఏమైనా సరే అనుకుంటూ కోపంగా మళ్లీ చెరువుకు గబగబా వెళ్ళి కావిడితో తిరిగి వచ్చాడు. ముందు అనుకున్న ప్రకారం పట్టరాని కోపంతో నీళ్ల బిందెలు రెంటిని ఎత్తి బలంగా శివలింగం మీద విసిరికొట్టాడు. ఆ మరుక్షణంలోనే శివలింగం రెండుగా బద్దలై ఆ మధ్య నుంచి త్రిశూలం ధరించిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. మందరుడు భయంతో వణికిపోసాగాడు. అప్పుడు శివుడు, ఓరి మందరా, నువ్వు మూర్ఖుడవు, మందబుద్ధివి. చేయదలుచుకున్నది భక్తి శ్రద్ధలతో చేసి ఫలమును వాంఛించుట బుద్ధిమంతుల లక్షణం. నీ మూర్ఖ చేష్టల వలన ఫలితాన్ని పోగొట్టుకున్నావు. ఆ రెండు బిందెల నీటిని భక్తితో అభిషేకించినట్టయితే నువ్వు నిజంగానే చక్రవర్తిత్వానికి అర్హుడవయ్యేవాడివి. సరే ఇక సరే ఇక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళు అని మందలించాడు. మందరుడు తల వంచుకుని ఆలయాన్నుంచి బయటికి వెళ్లేందుకు వెనుదిరిగేంతలో బద్దలైన శివలింగము, శివుడు కూడా అక్కడ నుంచి మాయమయ్యారు. మందరుడు ఈ సంగతి పల్లె పెద్దలకు చెప్పాడు. వారు ఆశ్చర్యపడి శివాలయానికి వచ్చి చూస్తే అక్కడ శివలింగం గాని శాసనం గల రాయి గాని కనపడలేదు.